మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తున్నాం. యేసుక్రీస్తు వారి పుట్టుకలో ఆయన సర్వసాధారణ మానవునిగా జన్మించడమే కాకుండా సాధారణమైన మరియకి జన్మించారు. అంతేకాదు, సాధారణ నివాసంలో పశువులు మేత తినే తొట్టెలో కూడా ఉన్నాడు. దేవుడు ఇంత సర్వసాధారణంగా పుట్టి సామాన్యుల కోసం సామాన్యుడిగా పుట్టి మొదట పిలుచుకున్న వ్యక్తులే సాధారణమైన గొర్రెల కాపరులు. మొదటి సువార్త వారే పొందుకున్నారు, మొదటి సువార్త వారే ప్రకటించారు. మొట్టమొదట దేవుణ్ణి ఆరాధించిన గొప్ప ఖ్యాతి, గొప్ప ఘనత పొందినవారు గొర్రెల కాపరులే. మొదట ఆరాధించింది, మొదట చూసి నమస్కరించింది, మొదటి సువార్తను ప్రకటించింది, మొదటి సువార్తను విన్నది కూడా ఈ గొర్రెల కాపరులే. రాజులనో గొప్పవారినో అభిషేకించబడిన వారినో ఎన్నుకోలేదు, గొర్రెల కాపరులను ఎన్నుకున్నారు. ఈ వ్యక్తులే డైరెక్ట్గా వార్తను విన్నవారు, సువార్తను విన్నవారు, డైరెక్ట్గా వెళ్ళి చూసిన వారు, మొదట నమస్కరించిన వారు. హ్యూమన్ హిస్టరీలోనే పవర్ఫుల్ చరిత్ర అనేది గొర్రెల కాపరులకుంది. ఈ గొర్రెల కాపరులది పవర్ఫుల్ హిస్టరీ. అసలు ఈ గొర్రెల కాపరులు ఎంతమంది, ఎవరున్నారు, ఎలాంటి వారు, బైబిల్ టైంలో అసలు వీళ్ళు ఎవరు అనేది మనం ముందుగా చక్కగా అర్థం చేసుకుందాం. ముందు చిన్న వాక్యం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి 12 వాక్యాలు మనం చదివితే గొర్రెల కాపరుల కోసం ఉంటుంది. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనిచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచింది. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువల్ల వారు మిక్కిలి భయపడ్డారు. ఇలా ఆ వాక్య భాగాలు మనం చదువుతాం. ఇలా ఉన్న వీరికి మొదటిగా సువార్త అందింది, బోధించబడ్డారు. అలా ఉన్న గొర్రెల కాపరులకి సంభవించినటువంటి విధానాలు చూడండి. అలాంటి గొర్రెల కాపరులు అనుభవించిన తీరు చూడండి. మొదటగా సువార్త అందింది, సువార్త ప్రకటించబడింది వారికి, వారు బోధించబడ్డారు. ఇక నెంబర్ 2, ప్రభువు దూతని వాళ్ళు చూశారు, డైరెక్ట్గా చూశారు, ఆ దూత మాటలు కూడా విన్నారు. ఇక నెంబర్ 3, దేవదూతల చుట్టూ మహిమను కూడా చూశారు, వారు దేవుణ్ణి స్తుతించడం చూశారు, విన్నారు. నెంబర్ 4, వారు ప్రభువు దూత చెప్పినటువంటి మాటలు నమ్మారు, విశ్వసించారు, కాబట్టే చెప్పినట్లే వెళ్ళారు కూడా. ఇక నెంబర్ 5, వారు మొట్టమొదటి సువార్తికులయ్యారు, ప్రకటించారు, సువార్తను అందజేశారు. ఇలా ఈ లక్షణాలను, ఆ సందర్భాలని ఆ వాక్య భాగాల్లో మనం గమనిస్తాం. ఈ ఒక్క వాక్య భాగంలోనే గొర్రెల కాపరుల గురించి ఇన్ని సత్యాలు మనం నేర్చుకుంటాం. అయితే ఇంకాస్త వారి గురించి పూర్తిగా వివరిస్తాను గనుక పూర్తిగా చూడండి. గొర్రెల కాపరులు ఉన్నతమైన వ్యక్తులేమీ కాదు, ఉన్నతమైనటువంటి స్థాయిలో వాళ్ళేమీ లేరు, వారేమీ అగ్రకులస్తులు కాదు, ఉన్నత స్థితి వారికి లేదు. కొందరి అభిప్రాయం ఏంటంటే వారు సాంఘికంగా కూడా వెనకబడిన వారు, విడవబడిన వారు అని ఉంటుంది. అంటే ఇలా పొలాలలో మందను కాపాడుకునే వారికి సువార్త అందింది, వార్త అందించాడు.
రాజు పుట్టినట్టు రాజులకు గొప్పవారికి ఏమీ చెప్పలేదు. ఇక్కడ మొదటి పాఠం నేర్చుకోవాలి. మొదటి పాఠం దేవుడు ఎలా పనిచేస్తాడు అని. దేవుడు ఎలా పనిచేస్తాడు? గర్విష్ఠులకు బోధించడానికి వినయస్తులను ఉపయోగిస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 1:27 వాక్యం చూడండి. బలవంతులైన వారిని సిగ్గుపరచటానికి లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొనుచున్నాడు అని. గొర్రెల కాపరులకు రక్షకుడు పుట్టాడు అని తెలుసుకోవడం ద్వారా సువార్త స్టార్ట్ అయ్యింది. బలహీనులైన వారిని ఎన్నుకున్నాడు దేవుడు, బలవంతులైన వారిని సిగ్గుపరిచాడు దేవుడు. దేవునికి తెలుసు ఈ గొర్రెల కాపరులు అంగీకరిస్తారు అని, ఆనందిస్తారు అని, విశ్వసిస్తారు అని, ప్రకటిస్తారు అని. లూకా గారు గొర్రెల కాపరుల పేర్లు ప్రస్తావించలేదు. వారి పేర్లేంటో మనకు తెలియదు. ఎంతమంది ఉన్నారో కూడా తెలియపరచలేదు. ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. కానీ క్రీస్తు జననంలో వారు సాధనంలా ఉన్నారు. వారంతా సామాన్య ప్రజలకు సింబాలిక్గా ఉన్నారు. ఈ పురుషులు, ఈ ప్రజలు పేరు ప్రస్తావించిన వారంతా కూడా చరిత్రలో రెండు ముఖ్యమైన వాటికి సాక్షులుగా ఉంటారు. యేసుక్రీస్తు వారి జననానికి, క్రీస్తు మరణ పునరుద్ధానాలకి కూడా ఇలాంటి వారు సాక్షులుగా ఉంటారు. గొర్రెల కాపరులకే ఎందుకు చెప్పబడింది? వారు దేనికి సూచనగా ఉంటారు? వారి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాలు కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. దీనిలో నెంబర్ 1, మొదటిది, మీకు ఒక సత్యం తెలుసా? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక నిజం ఏంటి అంటే, ఇజ్రాయేలు ప్రజలకి గొర్రెల కాపరుల వారసత్వం అనేది ఉంది. వారు ఇష్టపడినా ఇష్టపడకపోయినా కూడా గొర్రెల మందను కాయాలి. ఇజ్రాయేలు ప్రజలు వారి వారి తరములలో నుండి గొర్రెల కాపరుల వారసత్వం అనేది కలిగి ఉంటారు. వంశపార్యపర్యంగా కానీ పితృస్వామ్యంగా కానీ వచ్చేటువంటి గొర్రెల వారికి ఉంటాయి. సో అలా పితృస్వామ్యంగా వచ్చేటువంటి గొర్రెలు కుమారులు కాస్తూ వచ్చారు. అది ఇజ్రాయేలీలకు వారసత్వంగా మారిపోయింది. యోబు గారికి 14,000 గొర్రెలు ఉన్నాయి. దావీదు గొర్రెలు చాలా సంవత్సరాలు మేపారు అని మనం చదువుకుంటాం. ఇలా ఇజ్రాయేలు వారసత్వంలో ఎవరో ఒకరు అలా గొర్రెల కాపరులుగా ఉంటారు అనేది మనకు సత్యం. ఇక రెండవ పాయింట్ ఏంటంటే, ఇంకో సత్యం ఏంటంటే, ఇజ్రాయేలు కుటుంబంలో చిన్నబ్బాయి, చిన్నవాడు గొర్రెల కాపరి పాత్రలో ఉంటాడు. దావీదు తన అన్నలు యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు మాత్రం మందను చూసుకునేవాడు. ఇజ్రాయేలు ప్రజలలో పుట్టిన క్రమంలో బిడ్డలు వారి క్రమంలో చిన్నవారికి అత్యల్ప స్థానం ఇచ్చేవారు. యాకోబు కుమారులు 12 మందిలో చిన్నవారిద్దరికీ కూడా ప్రాధాన్యతనివ్వలేదు, తక్కువగా చూసేవారు అన్నలంతా. దావీదు విషయంలో కూడా అంతే. అత్యంత అల్పుడు, చిన్నవాడు తన సహోదరుడు రాజు అయ్యాడని అతని సహోదరుల కోపాన్ని ఊహించుకోండి. అలా వాల్యూ లేని చిన్నవారిని, అల్పులను దేవుడు ప్రధానంగా ఉపయోగించారు. తన సువార్తను చదువులేని, విలువలేని గొర్రెల కాపరులకు అందించాడు.
ఇక పాయింట్ నెంబర్ 3, గొర్రెల కాపరులు గొర్రెలకు మంచి వైద్యులు కూడా, మంచి ఫిజీషియన్స్, గొర్రెలకు మంచి ఫిజీషియన్స్ వారు. గొర్రెలు తరచుగా వడదెబ్బకు గురవుతూ ఉంటాయి, కొన్నిసార్లు వ్యాధికి కూడా గురవుతూ ఉంటాయి. ముళ్ళ పొదల్లోకి వెళ్ళిపోతాయి, బండ సందుల్లో ఇరుక్కుపోతాయి, దారి తప్పిపోతాయి. ఇలా గొర్రెల కాపరులు తమ మందను కాపాడుకుంటూ వ్యాధి బారిన పడినా నయం చేస్తారు. అలాగే వీరు యేసుక్రీస్తుకు సింబాలిక్గా ఉంటారు. యేసుక్రీస్తు పరమ వైద్యుడు, మంచి డాక్టర్ అని పిలువబడ్డారు. ఆయన గాయాలను కట్టి మనల్ని స్వస్థపరిచారు. చాలామంది స్వస్థతలను కూడా సువార్త గ్రంథాల్లో 4వ సువార్తల్లో కూడా మనం చూస్తాం. ఆయన అందుకే పరమ వైద్యుడిగా, మంచి డాక్టర్గా సింబాలిక్గా చూపించడానికి యేసుక్రీస్తు వారి టైంలో గొల్లలను ఉపయోగించాడు. ఇక నాలుగవది, పాయింట్ నెంబర్ 4, నాలుగోది ఏంటంటే రోమా సామ్రాజ్యంలో అప్పటి రూల్లో ఇజ్రాయేలీలకు ఎక్కువ సంతానం ఉండేది. ఎక్కువ సంతానం వలన ఎక్కువగా జనాభా పెరిగిపోయింది. వారి కెరీర్లు కూడా కష్టంగా ఉండేవి. వారికి పనులు అనేవి చాలా క్లిష్టంగా మారిపోయాయి. వారి జనాభా కూడా ఎక్కువ ఉంటుంది. ఇజ్రాయేలీ ప్రజలకు చాలా తక్కువ అవకాశాలు ఉండేవి. ఇజ్రాయేలీలు చాలామంది పశువులు మేపుకుంటూ పశువుల వ్యాపారంలో ఉండేవారు. అయినా ప్రజలు ఈ గొర్రెల కాపరులను నైపుణ్యం లేనివారుగా, చదువు లేనివారుగా భావించేవారు, వారికి తెలివి లేనివారుగా భావించేవారు. అందుకే యేసుక్రీస్తు వారి కాలంలో కలంకం అనేది ఏర్పడింది. చాలామంది గొర్రెల కాపరులు ఉండేవారు ఆ టైంలో. నశించిన దానిని తిరిగి రక్షించడానికి వచ్చారు అనే వాక్యం ప్రకారం ఇలా విలువలేని వారికి విలువను ఘనతను తెచ్చిపెట్టిందే యేసుక్రీస్తు వారి పుట్టుక. నేటికి మనం వారి గురించి మాట్లాడుతున్నాం, వారి గురించి ప్రకటించేంత విలువ వచ్చింది వాళ్ళకి. ఇక నెంబర్ 5, ఐదో విషయం ఏంటి అంటే ఎర్లీ ఇవాంజలిస్టులు. ఈ గొర్రెల కాపరులు అద్భుతమైన వార్త వినటం మాత్రమే కాదు, వెళ్ళారు, వెళ్ళి పూజించారు. అంతేకాకుండా విన్నది చూసింది ప్రకటించారు కూడా. ఈ గొర్రెల కాపరులు దేవుని రాక గురించి, ఆయన జననాన్ని గురించి, రక్షకుడైన క్రీస్తు జననాన్ని గురించి ప్రకటించారు. లూకా సువార్త 2వ అధ్యాయం 17, 18 వాక్యాలు చూడండి. వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారంతా కూడా మిక్కిలి ఆశ్చర్యపడ్డారు అని రాయబడి ఉంది. వారు అనుభవించారు, ప్రకటించారు. అంతేకాకుండా ప్రకటించిన వారంతా కూడా ఆశ్చర్యపడ్డారట. అయితే లూకా సువార్తలో ఒక అద్భుతమైన మాటను మనం చూస్తాం. లూకా సువార్త 2వ అధ్యాయము 19వ వాక్యం చూడండి. ఆ వాక్యం క్రిందనే ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనును అని. ఆ మాట ఎంత అద్భుతంగా ఉంది. తన హృదయాల్లో తలపోసుకొని భద్రం చేసుకున్నారట. అంతేకాదు, ప్రకటించడం మాత్రమే కాకుండా గొర్రెల కాపరులో ఉన్న గొప్ప లక్షణం ఇంకొకటి ఏంటంటే 20వ వచనం చూడండి. ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని గురించి దేవుణ్ణి మహిమపరుస్తూ స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు అని.
సువార్త చెప్పి వెళ్ళిపోలేదు వాళ్ళు. దేవుణ్ణి మహిమపరిచారు, స్తోత్రము చేశారు, ఆ ఆనందాన్ని తీసుకుని వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా మహిమపరుస్తూ స్తోత్రము చేస్తూ వెళ్తున్నారు. ఇక నెంబర్ 6, ఆరో విషయం ఏంటి అంటే యేసుక్రీస్తు వారికి గొర్రెల కాపరికి ఉన్న కనెక్షన్ టు the shepherding. యేసుక్రీస్తు పని పరిచర్యకు కూడా వారే సింబాలిక్. గొర్రెల కాపరులను ఎన్నుకోవడానికి కారణం కూడా మనకు చెప్పాలి. దేవుడు వారిని ఎందుకు ఎన్నుకుని ఉంటాడు అంటే యేసుక్రీస్తు వారికి సింబాలిక్గా ఉన్నారు కాబట్టే. గొర్రెల కాపరుల పని వారి మందను సురక్షితంగా ఉంచటం, ఆ మందకు ఆహారం అందించటం, వైద్యం చేయడం, మంచి మార్గంలో నడిపించటం గొర్రెల కాపరుల పని. ఇది యేసు తన ప్రజలను ఎలా చూస్తారో తెలియపరచడానికి అలాంటి వారిని పుట్టినప్పుడే జ్ఞాపకం చేశాడు. మంచి గొర్రెల కాపరి అని ముందే సింబాలిక్గా చూపించారు. మానవ జీవితాలు మందను, వారి పాపాలను రక్షించటం, ఆత్మీయంగా సురక్షితంగా ఉంచటం యేసుక్రీస్తు వారి పని. యేసును యోహాను సువార్తలో 10వ అధ్యాయంలో గొర్రెల కాపరిగా యేసు గురించి పోల్చి గొర్రెల కాపరిగానే మాట్లాడతారు. 10వ అధ్యాయం 11వ వాక్యం చూడండి. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణం పెడతారు అని వాక్య భాగంలో ఉంది. ఆ 10వ అధ్యాయం అంతా కూడా గొర్రెల కాపరుల గురించి వాటితో పోలుస్తూ, గొర్రెలతో పోలుస్తూ వ్రాయబడుతుంది. ఎంత అమోఘమైన విషయమో అది. యేసుక్రీస్తు వారి జీవితంలో ఇది మొదటి సాంకేతికంగా ఉంటుంది. ఆయన జీవితానికి ఒక సింబాలిక్గా కూడా ఉంటుంది. ఆ గొర్రెల కాపరులు ఆ యేసును చూపించే ఒక సింబల్గా ఉన్నారు వాళ్ళు. ఇక నంబర్ 7, లాస్ట్ ఇది ఇంపార్టెంట్ ఏంటి అంటే ప్రాముఖ్యమైన విషయం, యేసుక్రీస్తు వారు తన రాజ్యాన్ని, తన సువార్తను ఎలా నిర్మిస్తారో గొర్రెల కాపరుల ద్వారా ముందుగా తెలియచేయడం జరిగింది. ఈ గొర్రెల కాపరులే విట్నెస్ ఆఫ్ బర్త్ ఫస్ట్. యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత వీళ్ళే మొదటి సాక్షులు, వీరే మొదటి విట్నెస్. వారి ద్వారానే ఆయన రాజ్యాన్ని, ఆయన సువార్తను ప్రారంభించబోతున్నారు, నిర్మించబోతున్నారు అని మనం ముందుగా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారి పుట్టుకకు ప్రత్యక్ష సాక్షులు, మొదటి సాక్షులు. గొర్రెల కాపురుల సాక్ష్యం గొప్పది, మొదటి సాక్షులు వాళ్లే. యూదులు ఎదురు చూస్తున్నారు రక్షకుడు వస్తారని, రక్షిస్తాడని, మెస్సయ్య వచ్చి పాలిస్తారని, రాజ్యం చేస్తారని, రాజవుతారని, రాజ్యమేలతాడు అని, ఉన్నత సింహాసనం మీద కూర్చుంటారు అని, ప్రజలకు గొప్ప విందు చేస్తారు అని, ప్రజలను కాపాడతారని, వారిని విముక్తి చేస్తాడని, ఆర్భాటంతో వస్తారని, రాజవంశం నుండి వస్తారు అని ఇజ్రాయేలు ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. అలా దేవుని కుమారుడు అలా రాకుండా డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ క్రింద, అంటే క్రింద నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచే పనిచేసుకుంటూ సామాన్యుల నుండి వారి రాజ్యం ప్రారంభమవుతుంది అని సింబాలిక్గా వారిని ఎన్నుకున్నారు గొర్రెల కాపరుల్ని. ఆ గొర్రెల కాపరులే దానికి సాక్షులు. రాజ్య సింహాసనం నుంచి సెంట్రలైజ్డ్ సిస్టమ్ ద్వారా దేవుడు పరిపాలించడం లేదు, అక్కడ రాజ్యాన్ని చేయడం లేదు. ఆయన వ్యవస్థాపూర్వకమైనటువంటి రాజ్యాన్ని చేయడానికి రాలేదు.
గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రతి మనుష్యుణ్ణి, క్రింద స్థాయి నుంచి, సామాన్యుల నుంచి, అణగారినటువంటి జనం నుంచి ఆయన రాజ్యాన్ని ప్రారంభించుకుంటూ వచ్చాడు. దానికి సింబాలిక్గానే విడిచిపెట్టబడిన, వాల్యూ తక్కువ ఉన్నటువంటి గొర్రెల కాపరులను ఎన్నుకున్నాడు. వారి ద్వారా సువార్తను ప్రారంభించాడు. సో ఈ విధంగా యేసుక్రీస్తు వారి జననంలో, ఆ జనన విధానంలో గొర్రెల కాపరులకు దక్కినటువంటి ఘనత, దక్కినటువంటి చోటు ప్రాముఖ్యమైనది. ఈ విషయాలన్నీ మనం గ్రహిస్తే మనం చాలా చాలా అద్భుతమైన విషయాలు నేర్చుకున్న వారుగా ఉంటాం. ఎందుకంటే గొర్రెల కాపరుల ప్రాముఖ్యత అలాంటిది. ఈ గొర్రెల కాపరులకు దేవుడు ఇచ్చిన స్థానం అలాంటిది. అందుకే యేసుక్రీస్తు వారే స్వయంగా తను గొర్రెల కాపరి అని చెప్పుకునేదానికి సింబాలిక్గా కూడా వీరు తీసుకురాబడతారు. సో ఈ విషయం అంతా కూడా ప్రాముఖ్యమైన విషయాలన్నీ కూడా మనం నేర్చుకుంటున్నాం. ఇంత గొప్ప విలువైన భాగ్యాన్ని దేవుని పనిలో గొర్రెల కాపరులు భాగస్థులుగా ఉండటం ఎంతో ధన్యకరం. ఈ విషయాల ద్వారా మీరు కూడా మంచి విషయాలు నేర్చుకున్నారు అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఇతరులకు కూడా ఇవి మంచి విషయాల్ని షేర్ చేస్తూ ఉండండి. దేవుని పనిలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉండండి. మరొక అద్భుతమైనటువంటి అంశంతో మరొక వీడియో ద్వారా మరలా వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృప కాపుదల మనందరికీ తోడుయుండి మనల్ని బలపరచునుగాక. ఆమేన్.